ప్రతిభా కళాశాల మేనేజ్మెంట్ తరపున తెలియజేస్తున్నాం. ఒక కేవలం వెనుకబడిన జిల్లాలో నుండి గత ఐదు సంవత్సరాలుగా the best result ఇస్తున్న ఏకైక విద్యా సంస్థ ప్రతిభా జూనియర్ కళాశాల. ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఐదు వందల తొంభై మూడు మార్కులతో ఆల్ ఇండియాలో నైన్టీన్ జీరో పంతొమ్మిది వందల రెండు ర్యాంకుతో సాధించడం జరిగింది. The best rank సాధించడం జరిగింది. కేవలం ఇది ఒకటే కాకుండా అదేవిధంగా five forty four, five twenty seven, five eleven, five zero one ఈ విధంగా మనకు మా మా కళాశాలలో చేరిన చేరినటువంటి ప్రతి విద్యార్థి ప్రతి ఇద్దరిలో ఒకరికి సీటు సాధించిన గొప్ప విద్యా సంస్థ. మా దగ్గర చేరినటువంటి విద్యార్థులు బేసిక్గా వీక్గా ఉన్నప్పటికీ బేసిక్ లెవెల్లో కాన్సెప్ట్ చెప్తూ ఈ ర్యాంకులు సాధించడం జరిగింది. ఈ ర్యాంకుల వెనుక మా అధ్యాపక అధ్యాపక బృందం కావచ్చు, మా యొక్క మేనేజ్మెంట్ యొక్క కృషి కూడా వారికి తోడ్పడడం ఒకటి. తర్వాత విద్యార్థుల యొక్క నిరంతర శ్రమ, మా అధ్యాపకుల కన్నా వాళ్ళు కూడా నిరంతర శ్రమ చేయడం జరిగింది. మేము మేము టెన్ అవర్స్ అంటే వాళ్ళు ఫోర్టీన్ అవర్స్ కూడా చదివిన సందర్భంలో ఉన్నాయి ఉన్నది. అంటే మనకు పట్టుదలతో విద్యార్థులు, కసితో విద్యార్థులు చదవడం జరిగింది. వారు ఏందో ప్రూఫ్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మా కళాశాల తరపున మా విద్యార్థులు సాధించినందుకు అభినందిస్తున్నాం. ఉపాధ్యాయులను కానీ, మా యొక్క పేరెంట్స్ కానీ పేరు పేరున మా యొక్క మా అందరిని కూడా అభినందిస్తున్నాం. ఇవన్నీ ఈ అదేవిధంగా రాబోయే కాలంలో ఇంకా the best result ఇవ్వడానికి మేము ప్రూవ్ చేసుకుంటామని ఖచ్చితంగా తెలుపుతున్నాం.